హలో అండి, సంక్రాంతి స్పెషల్ గోరుమిటీలు చేసుకుందామండి. దానికోసం ముందుగా 2 కప్పుల గోధుమ పిండి, 2 కప్పుల మైదా పిండి తీసుకున్నానండి నేను. 1 కప్పు సుజీ రవ్వ కూడా తీసుకున్నానండి. పిండిలు 2 జల్లించేసుకుని అందులో సుజీ రవ్వ వేసేసుకున్నానండి. Half cup oil, half cup నెయ్యి కలిపి వేసుకున్నానండి. అవి రెండు కూడా బాగా మరిగేటప్పుడు వేసుకున్నానండి. ఇప్పుడు వేసి శుభ్రంగా కలుపుకుంటున్నాను. ఇలా చేతితో నొక్కితే ఉండవిలాగా అయితే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. గోరుమిటీలు చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుతున్నాను. ఇప్పుడు చపాతీ ముద్దలాగా కలపాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. చూసారా, అలా చపాతీ ముద్దలా కలుపుకుంటే సరిపోతుంది. అలా అంత స్మూత్గా ఉండాలి. వేలు పెట్టి నొక్కితే అలా ఉండాలన్నమాట. ఇప్పుడు దానిపైన ప్లేట్ పెట్టుకుని ఒక పావు గంట అలా వదిలేసానండి. ఇప్పుడు తీసుకున్నాను. ఇప్పుడు గోరుమిటీలు అందరికీ చేత్తో నొక్కడం రాదండి. దానికోసం కొత్త దువ్వాన్ని తీసుకున్నాను నేను. ఇలా కొత్త దువ్వాన్తో గోరుమిటీలు చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత అందంగా వస్తున్నాయో. గోరుమిటీలు రాని వాళ్ళు కూడా ఈ రకంగా తయారు చేసుకోవచ్చు అనమాట. అలా ఎవరికైనా ఇది ఉపయోగపడుతుంది కదా అని ఇలా కూడా చేశాను నేను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. నేను అన్నీ కూడా ఇలా చేయలేదండి, తర్వాత మళ్ళీ చేత్తో కూడా చేశాను. చేత్తో చేసినవి కూడా చూపిస్తాను ఉండండి. చాలామందికి గోరుమిటీలు అంటే ఇష్టపడతారండి, కానీ చేసుకోవడం రాక చేసుకోరు. అటువంటి వాళ్ళ కోసం ఈ ట్రిప్ ఉపయోగపడుతుంది కదా. ఈ ట్రిక్తో అందరూ తయారు చేస్తారని ఇలా చూపిస్తున్నాను అనమాట. కొత్త దువ్వాన్ని తీసుకుని దాని మీద ఇలా వండ చేసుకుని దాంతో చపాతీ కర్రతో అటు ఇటు చేస్తే ఒక అందమైన గోరుమిటి తయారైపోతుంది. చేత్తో కూడా ఇదేనండి, కాకపోతే ఇది నొక్కడం రాక చాలామంది చేసుకోరనమాట. గోరుమిటీలు ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరికీ గోరుమిటీలు ఇష్టమే. మా ఇంటిలో బాది గోరుమిటి చాలా చాలా ఇష్టం అందరికీ కూడా. అందుకే నేను చేతితోటి చేశాను, దువ్వానితోటి చేశాను. రెడీ అయిపోయినాయండి, చేసేస్తానండి. ఇప్పుడు మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసేసుకుని అందులో వేసేసుకుంటున్నాను. నూనెకి సరిపడా వేసాను. మంట మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. స్పీడ్ పెడితే లోపల ఉడకదనమాట. మీడియం ఫ్లేమ్లో అప్పుడు లోపల నుంచి బాగా ఉడుకుతుంది అనమాట. వేగిపోయినవి తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మిగతావి కూడా వేసేసుకుందాం. కొంచెం వేగిన తర్వాతే కదపాలండి, వెంటనే కదిపేయకూడదు, మళ్ళీ గమ్ముని విరిగిపోతాయి కదా. ఇప్పుడు మళ్ళీ మిగిలిన మొత్తం అన్నీ వేసేస్తున్నాను.
సంవత్సరం పొడవునా అదే పనిగా చేసే సంవత్సరం బాగా పెరుగుతుంది.
వేగిపోయినాయండి. ఇప్పుడు పాకం పట్టుకుందాం. నేను బెల్లం పాకం పట్టుకుంటున్నానండి, పంచదార పాకం కూడా పట్టుకోవచ్చు. బెల్లం పాకం అయితే బాగా టేస్టీగా ఉంటుంది. పంచదార పాకం ఇష్టపడితే దాంతో కూడా వండుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళకి ఎక్కువగా బెల్లం పాకం అంటే ఇష్టమని నేను బెల్లం పాకంతో తయారు చేస్తున్నానండి. పాకం దగ్గరికి వచ్చిన తర్వాత 2 స్పూన్ల నెయ్యి వేసాను. అందులో ఇలాచీ పౌడర్ కూడా వేసానండి. చూసారా, ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. దగ్గరగా పెడితే మరీ ఉండవక్కర్లేదు, కానీ దగ్గరగా వస్తే సరిపోతుంది అనమాట. అలా వచ్చిన తర్వాత ఇంకా పాకం రెడీ అయిపోయినట్టు మనకి. ఇప్పుడు అందులో కొన్ని కొన్నిగా వేసుకుని పాకం మొత్తం అన్నిటికి పట్టించి వేరే ప్లేట్లోకి తీసేసుకోవచ్చండి. అలా కొన్ని కొన్ని వేసుకుని తీసేసుకుందాం. చూసారా ఎంత బాగా పట్టినాయో. అంతే, అలాగే మిగిలినవన్నీ కూడా కొన్ని కొన్నిగా వేసుకుని తీసేసుకుందాం. మీకు కూడా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, టేస్టీ టేస్టీ బెల్లం గోరుమిటీలండి, ఎంతో ఆరోగ్యం. మీరు కూడా ఈ పండగకి తయారు చేసుకుంటారు కదా. Okay friends, bye friends.